సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ సింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామివారి సన్నిధానంలో శ్రీ విశ్వా వసునామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢ బహుళ ప్రతిపత్తు శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం తత్కాల ఇలాగా ఉత్తరాషాఢ నక్షత్రం జూలై పదకొండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభా సేవలో భాగస్వాములుగా గురువారు దాని దగ్గర చేసి సంప్రదాయ వస్త్ర ధారణతో బంపు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాథనారాధన ప్రాతనారాధనలో భాగస్వాములుగా గురువారు దాని దగ్గర చే సంప్రదాయ వ్యవస్థ ధారణతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్పారాయణ దివ్యపురం సేవాకారం అంతరం దుక్సే దుక్సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం పురాణం క్షేత్రమార్తం పరాపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగ నివేదనం అయిన తర్వాత నిత్య పరిహరణం అయిన తర్వాత మంగళాశాష్టం చత్మార్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాష్ట్రమం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహసనామంచం ఎనిమిది గంటలకు శుక్రవారం ప్రయత్నంగా సింహవల్లి తయారు సన్నిధిని సహస్రామార్చన కుంకుమార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు ఆయా సేవలకి తగిన విశ్వం చేయించి సంప్రదాయ వృష్టధారణతో వరుగుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు బాగు గంటల వరకు రాజభోగ నివేదనం మహా నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదలు చేయడం జరుగుతుంది శుక్రవారం ప్రయుక్తమైనటువంటి ఆస్థాన సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిరుపుత చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహసనామార్చన జరుగుతుంది సహసనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు సాయంకాలం సహస్రనామా సమాంతరంగా ఐదు గంటలకు సింహవల్లి తాయారు చతుర్భుజ తాయారు సువర్ణమ్మవార్ల బేడా తిరుమతి మహోత్సవం జరుగుతుంది అదైన తర్వాత సాయంకాలం ఏడు గంటల వరకు రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన ప్రశ్న చెల్లించ సంప్రదాయకు సుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది